మూడో బహుమతి దాత ప్రసాద్ రెడ్డి గారు, గురుప్రసాద్ రెడ్డి గారు, రాధానగర్ వారు,
వాళ్ళ కుమారుడు సన్మానం చేసేదానికి
వారి కుమారుడు ముకుందారెడ్డి గారు కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఇప్పుడు హరినాథ్ రెడ్డి సన్మానం.
అదే చెప్పిన రెండో బహుమతి దాతలైనటువంటి నంద్యాల రఘునాథ్ రెడ్డి, నంద్యాల హరినాథ్ రెడ్డి బ్రదర్స్ 50,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారి యొక్క అమృత హస్తాలతో రైతులు శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మనం ఇయ్యాలి కదా టీషర్ట్ ఇచ్చింటే అనేది.
అది
అది దాని మీద వేసుకో. ఖర్చు ఇయ్యాలా ఇయ్యాలా
ఇది రంగు ఆ రకం ఉంది, ఒక సైకిల్ ఉంది.
ఏమంటే కదా నాలుగు తెలుస్తుంది
మనమేం చెప్పలేదు కదా కోట్లు కట్టమని.
ఏ కట్టాను
నాదన్న
లేదా
వేసుకున్నా అదా ఆయన చేసుకున్నాడు. ఏం లుంగి లేకుండా అది
నేను ఎస్ఎస్ఆర్ పెట్టి వీడికి
పుల్లమ్మ యాదవ్ గారు.
జత యజమానిని శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా నంద్యాల హరినాథ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
తీసులేరే తీసులు ఎంత ఏమి ఇస్తలేదు ఎప్పుడు
ఓనర్ ఎవరో నిలబడనా?
16 పెడితే
నంద్యాల హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా, బయట జనాలు కొట్టాలి. Right, okay.
Photo దిగాలి వస్తాగా.
సెల్లులోనా మంచాలకు మంచంలో దిగాల, సెల్లులో దిగాల?
చెప్పు, వచ్చినా చెప్తాను, వచ్చినాక చెప్తా మంచిగా.
ఎలక్ట్రీషియన్, ఆ పైన లైట్లు ఎంత ఉన్నాయి, ఆఫ్ చేయండి అయ్యా. స్కూల్ పైన లైట్లు వెలుగుతున్నాయి, ఆఫ్ చేయండి. ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా.
పోతే బాగుంటుంది. మూడ
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదవపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయా? జతకు జతకు కాంపిటీషన్ ఉంది. 20-20 మ్యాచ్. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
చెట్టుని డబ్బా చూసుకునే.
యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఏమది? చల్లగా తైలం చెట్టు నీళ్ళు, జామాయి చెట్టు నీరు చూస్తున్నాయి. ఐల పైల కేక. నొక్కబడలా, పొగ ఎగరలా.
ఎవరు? ఎయిర్టెల్.
చెప్పుకోలేదు.
కెవ్వ కేక.
ఏం మళ్ళా ఖర్చు చేసినావా?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక! ఇప్పుడు ఇట్లా అమ్మగారింటికి బెదిరిపోతున్నాయి, మళ్ళా తిరిగి అత్తగారింటికి వెళితే కష్టపడుతున్నారు. ఎంతమంది కళ్ళ ముక్కల్లో మన ఎంతమంది పెద్ద మనుషులు పంచాయతీల్లో. ఎక్సలేటర్ మీద కాళ్ళు వేసి రైలు మొత్తం పట్టుకుంటేనే అమ్మగారింటికే బెదిరిపోతున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. యాదవ పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
ఆహా! పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు నాలుగవ రౌండ్ లో వెనుకబడి ఉన్నాయి. Election counting.
కౌంటింగే రౌండ్ రౌండ్ తెలిసిపోతున్నారు.
మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 5 సెకండ్లు మొదటి జత కన్నా వెనుకంజలో ఉన్నాయి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా.
ఇప్పుడు పెడతానులే కూడా.
పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 2 నిమిషాల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 5 సెకండ్లు మొదటి జత కన్నా వెనుకంజలో ఉన్నాయి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా.
డబ్బు.
అది పోయేప్పుడు డబ్బులు ఉంటే పోతుంది, అది పొట్ట పొట్ట అదే అది. ఏం పోతుంది అది గుంతని పరిగెత్తండి బాబు. మళ్ళా అవి కనుక్కుంటాయి. నువ్వు ఎట్లా పొట్ట అయితే పొట్ట పొట్ట అయితే రాస్తుంది.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్పలేము.
యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కడప జిల్లాలో క్రమశిక్షణకు మారుపేరినటువంటి కోర్టు ఏదు అంటే కామనూరు పోటీలని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ఏ విధంగా కూడా రాజీ పడే ప్రసక్తి లేదు. ఆలస్యం 5 నిమిషాలు ఆలస్యం కానివ్వచ్చు, కానీ తోక పట్టినా కానీ కర్రతో కొట్టినా కానీ రాజీ పడినటువంటి కోర్టు ఏది అంటే కామనూరు పందెమే. ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు.
ఊపిరాని.
ఆ! ఏయ్! కేకలేయాలి మరి, జనాల్లో ఉత్తేజం రావాలా? ఏయ్!
ఆయన అట్లా చూస్తా నువ్వు రాకపోతే
కాలు భయపడి వచ్చింది అది.
ఆ!
అది బాగా సాగితా వస్తుంది. అది కింద కాలం కొట్టాడు కానీ వీడికి వచ్చినాక
కేక! ఆహా! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది కాలంలో. ఏడు కున్నూరు నీళ్ళతోనే పడుతాను. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 3 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
జత పోయినా ఇద్దరు పెట్టుకొని
మూడో కాడి బయలుదేరి రావాలా కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
లేదు వెళ్ళిపోతారు.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆ తెల్లగీత కరెంటు వైర్తో సమానం, ముట్టుకుంటే శాకే.
వీరంపురం లేదు, వీరంపురం లేదు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
పోతుంది.
సమయం 5 నిమిషాలు ఉన్నది. మొదటి జత కన్నా 4 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం.
ఆహా!
అది
మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
పోతే అది పోతుంది. ఇది ఇది చూడు, వెనక్కి ఉండి తగులుదా. అటు పీకు, వెనక్కి పీకోను, వెనక్కి పీకు. అట్ట చూడు ఇది అట్ట అట్ట ఉండాల. అది వెనక్కి బేయ్.
ఆహా! సమయం 4 నిమిషాలు. ఆహా! గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాను. రైతుల్లో ఉంటేనే కేకలు రావాలా? సప్పగున్నారు జనాలు, స్పందన రాలే. నిన్న మొన్న మసాలా గట్ల వేయలే. ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. చాలా దూరంగా ఎదుర్కొన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత రావాలి. సమయం 3 నిమిషాలు.
ఆడికి వచ్చారేమో ఆడికే
ఆహా!
మళ్ళీ చెప్పొద్దు.
కేక! ఆహాహాహాహా! ఏయ్! బసవా! బాహుబలి!
ఫోన్ చేసుకునే పోతుంది.
లేదు, కరెంట్ లేదు.
చేస్తుంది.
సింగిల్ ఫేస్ లోనే ఉంది కరెంటు.
అయిపోతుంది. ఏంటి
2 నిమిషాలు.
ఎట్లయినా తగ్గుతాయి, వాటర్ తగ్గుతాయి.
ఆహా!
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఎన్నుకున్నాయి. ఏడున్నారు? మీకు ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు. 20, 10, 12 రౌండ్ 19 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5.
చూచాను చూచాను.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదవపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగే దూరం 3000 అడుగులు 12 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. మూడవ జత రెడీగా బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు.